అందరికీ నమస్తే అండి. వైసీపీ కార్యకర్త nri bhaskar reddy, Bhaskar రెడ్డికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారండి. ఈ ట్వీట్ చూసిన తర్వాత ఈ బూతులు బాగా ఎవరైతే మాట్లాడుతున్నారో, మహిళలను ఉద్దేశించి కించపరిచి మాట్లాడతారో, నానా రకాలుగా బూతులుగా మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పెంచి పోషిస్తుందని చెప్పేసి అని మరొకసారి రుజువైంది. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి ఏమని వేశారు. మా నాన్నగారు చనిపోతే అంత్యక్రియలకు వచ్చి నన్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి చిత్రహింసలకు గురి చేశారు. సీఐ ఎస్ఐ గారు దారుణంగా కొట్టారు. దెబ్బలు తాళలేక నేను అరిచి అరుపులకి నా గొంతు పోయింది. nri bhaskar reddy ఆవేదన. పైన ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టాడు, శాడిస్ట్ చంద్రబాబు అని చెప్పేసి అని. వీడి అసలు రూపం, వీడిది ఒక వీడియో ఉంది. ఎవరిది? ఇప్పుడు మీరు ఎవరైతే శుద్ధపూస అమాయకుడు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు, తర్వాత అంత్యక్రియలకు వచ్చాడు, ఆడంత శుద్ధపూస ఇంకెవడు లేడు, చాలా మంచోడు పాపం, నోట్లో ఏలిడితే కొరకలేడు అని ఇప్పటిదాకా డైలాగులు చెప్పుకుంటున్నారు కదా, వాడిది ఒక వీడియో అన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మనోడు విదేశాల్లో ఉండేవాడు కదా, లండన్లో. అక్కడి నుంచి ఒక వీడియో రిలీజ్ చేసేవాడు. అంటే మహిళల్ని బూతులు తిట్టడమే కాకుండా, పోస్టులు వేయడమే కాకుండా కిందన పెడతారుగా కామెంట్లు, ఊరు అలా తిట్టకూడదురా, రేపొద్దున ప్రభుత్వాలు మారుతాయి కనుక సిక్కేస్తారని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఆ సందర్భంలో ఒక వీడియో అన్నమాట. ఏం పిక్కుంటారో పిక్కోండి. ఇక్కడ కూడా మహిళలను ఉద్దేశించి మళ్ళీ బూతులే. ఆ పనోడి మాటలు కూడా వినిపిస్తా, ఒకసారి వినండి.
4వ తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర? బట్ చూడండి, ఇంకా 22 రౌండ్లు ఉన్నాయి కాబట్టి వెయిట్ అండ్ సీ. ఏదో కంగారు పడమాకండి. కొంతమంది మరీ పానిక్ అయిపోతున్నారు, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని. ఈ టీడీపీ వాళ్ళు, ఆ టీడీపీలో ఉండే అవి ఆడవి అనేటికన్నా అది అవి ఒక బొంబాయి ముండలు.
అగో
ఓకే, పేటిఎం డాగ్స్ అంట, ఏవో అంట, ముండలారా.
చూసారా?
లేకపోతే టీడీపీ వాళ్ళు ఏమన్నా గెలిస్తే ఏమన్నా పీకుతారేంది?
అదిగో
ఏమన్నా 4వ తారీఖు వచ్చింది, ఏది మీ ఎర్ర బుక్ తెరవండి.
ఈ లేకి యాదవ్ మాట్లాడే మాటలు, ఈ లేకి యాదవ్ని మనిషి అనకూడదు, పశువు అనాల. అందరూ మూ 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 అంటే అందరినీ వీడు మాట్లాడే భాష మాట. మరి నీ ఇంట్లో ఆడోళ్ళు, మీ అమ్మ కానీ మీ భార్య కానీ వాళ్ళని ఉద్దేశించి ఏమనాలి? తెలుగుదేశం మహిళ అంటే తెలుగుదేశం మహిళా కార్యకర్తలను ఉద్దేశించి, లేదంటే ఐటీడీపీలో ఉన్న మహిళా కార్యకర్తలను ఉద్దేశించి వాడు మాట్లాడే మాటలు. అలాంటి లేకి యాదవ్ని మీరు అఫీషియల్గా సపోర్ట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి చేత రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ పెట్టించండి, దరిద్రం వదిలిపోద్ది. కనీసం వాడు ఏం మాట్లాడాడు, వాడు ఏం పోస్టులు వేసాడు, అవన్నీ కనపడుతున్నా సరే నిస్సిగ్గుగా మీరు సపోర్ట్ చేసుకోవచ్చు, ఇంటర్నల్గా చేసుకోవచ్చు. మళ్ళీ బహిరంగంగా అన్నీ వదిలేసి డైరెక్ట్గా అఫీషియల్ పార్టీ పేజీలో పోస్టులు వేసేసి ఆడు సుద్దపోస అని చెప్పేసానంటే మీరు అఫీషియల్గా ఇలాంటి వాళ్ళందరినీ పెంచి పోషించినట్టు అవ్వట్లేదా? ఈడి కానీ, పంచ ప్రభాకర్ గారు కానీ, బోరుగడ్డ అనిల్ గారు కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మెయిన్ టార్గెట్ అన్నమాట. ఎలాగ రాజకీయంగా ఏడలేడు, సబ్జెక్ట్ పరంగా ఎలాగ ఏడలేరు, కొంతమందిని హైర్ చేసుకున్నారు. వీళ్ళేముందలే, డైరెక్ట్గా మంత్రుల చేత బూతులు తిట్టించిన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యక్తుల చేత మాట్లాడిపించడం అనుకోవడం మన పిచ్చితనం అది.
డైరెక్ట్గా కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు వాళ్ళ చేతే మంత్రులే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి బూతులు మాట్లాడేవారు. ఇలాంటి వాళ్ళు అయితే కోకొల్లలు. టార్గెట్ ఒకటే, చంద్రబాబు నాయుడు గారిని మానసికంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ ఇంట్లో మహిళలను తిట్టాలి, భువనేశ్వరి గారిని కానీ, బ్రహ్మణి గారిని కానీ, లేదంటే pawan kalyan గారి కుటుంబ సభ్యులు కానీ, ప్రత్యేకించి ఒక టీమే. పైగా ఈ పిచ్చోళ్ళందరూ కూడా ఇతర దేశాల్లో ఉండే వ్యక్తులే, ఇక్కడ ఉండే వ్యక్తులు కాదు. వీళ్ళేమి ఇండియాలో ఉండి మాట్లాడుతున్నారంటే కాదు, ఇతర దేశాల్లో ఉంటే మనల్ని ఎవడు ఏమీ చేయలేలే, మనం దొరకంలే, మన కోసం పోలీసులు అక్కడి నుంచి ఇంత దూరం రారులే. పోలీసులు రాకపోవచ్చు, మీరు రావాల్సిందే కదా. ఇప్పుడు పుట్టిన గడ్డకి ఏదో ఒక రోజు ఖచ్చితంగా రావాల్సిందే. మీ బంధువులు ఇక్కడే ఉంటారు, మీ అమ్మ బాబు ఇక్కడే ఉంటారు. కష్టమో నష్టమో, శుభకార్యమో అశుభమో ఏదో జరిగిన సందర్భంలో ఖచ్చితంగా రావాల్సిందే. ఆడు ఎలాగో వచ్చాడు వరంబో కదవా, వాళ్ళ నాన్నగారు చనిపోయారని చెప్పేసి అంత్యక్రియల కోసం వచ్చాడు. ఎంత దరిద్రం అంటే వీడి సొంత ఊరు, అంటే వీడి పుట్టి పెరిగిన ఊర్లో అంత్యక్రియలు జరపకుండా నెల్లూరులో, అంటే సొంత ఊరు మాట, వేరే ఊరు మాట, అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి విజయవాడకు వచ్చారు. మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఎవరికీ తెలియకుండా మళ్ళీ అక్కడ అంత్యక్రియలు జరిపి మళ్ళీ విజయవాడకు వచ్చాడు. అంత కర్మ ఎందుకు? మనం రాజకీయంగా పాలసీల ప్రకారంగా విమర్శించుంటే ఇంత కర్మ ఉండేది కాదు కదా. పైగా ఆ ఏదో ఎలివేషన్లు ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే. మీకు ఇంకొక వీడియో వినిపిస్తా, బాగోదు. ఆడు వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు, ఆడు సొట మూత వేసుకుని ఆడు ఈడు కూడా ఎన్ఆర్ఐ అనుకుంటా. ఇదిగో
జనరల్గా ఈ వీడియోస్ అది నాకు ఈరోజు ఈ వీడియో చేయటం, నేను జనరల్గా ఈ వీడియోస్ అది చేయను, కానీ ఈరోజు ఇది చెయ్యాలనిపించింది. మనసు చాలా బాధ కలిగింది. నా మిత్రుడు bhaskar reddy వాళ్ళ నాన్న చనిపోతే చివరి చూపుల కోసం ఇంకే
సిగ్గుండాలరా బాబు అలాంటి యదవని మిత్రుడు అంటానికి. అలాంటి లేకి యదవని మీరు ఇంకా మిత్రుడు, నా మిత్రుడు అంటానికి కాస్త సిగ్గుపడంటారా? ఉండొచ్చు, మరి ఇంత ఈ పిచ్చి ఉండకూడదు, మరి ఇంత గుడ్డి పిచ్చా. అంటే తోకలు ఉంటే మాత్రం అంటే అదొక రకమైన కొలపిచ్చి మాట, మా వాళ్ళు అంత ఇలాగే మాట్లాడతారని చెప్పేసి కొంతమంది మాత్రం, అందరూ కాదు, మళ్ళీ అందరూ మళ్ళీ దిక్కుమాల చవట్లేదు అంతా కూడా. ఇతర దేశాల్లో ఉండి పెద్ద పెద్ద చదువులు చదువుకుని వీళ్ళు మాట్లాడే లేక మాటలు, పైగా నా మిత్రుడు మళ్ళీ.
అక్కడికెళ్ళి అరెస్ట్ చేసి పట్టుకొని వెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొట్టి, నేను అడుగుతా ఉన్నా, ఈ పోలీస్ వ్యవస్థ పూర్తిగా కీలుబొమ్మలు అయిపోయింది వాళ్ళ చేతుల్లో. నేను మళ్ళీ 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 చెప్పేది ఏంటంటే, ఈ పోలీస్ వ్యవస్థకు కానీ, ఈ టీడీపీ వాళ్ళకి కానీ, ఈ జనసేన వాళ్ళకి కానీ కొత్త సంస్కృతిని తీసుకురామాకండి.
కొత్త సంస్కృతి ఏం కాదు, మీలాంటి అప్పబాయి కవర్లు చెప్పమాకండి. కొత్త సంస్కృతిని తీసుకొస్తున్నారని అప్పబాయి కవర్లు వద్దు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు ఈ సంస్కృతిని, తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తల పైన అనేక రకాలుగా కేసులు పెట్టారు, చాలామంది పైన పెట్టారు, చాలామందిని కొట్టారు లోపల. అక్కడ దాకా ఎందుకు, కార్యకర్తల వరకు ఎందుకు? రఘురామకృష్ణరాజుని మీ పార్టీ ఎంపీఏ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడాడని చెప్పేసి అని తీసుకొచ్చి కస్టడీలో కొట్టలేదా? ఈ సంస్కృతిని తీసుకొచ్చింది ఎవరో? సరే ఓపెన్గానే మాట్లాడుకుందాం, పోలీసులు కొట్టారా కొట్టలేదా పక్కన పెట్టు. ఇప్పుడు మీరేదో అంటున్నారు కదా కొట్టారని చెప్పేసి అని, పోనీ కొట్టారే అనుకుందాం. వాడు పెట్టిన పోస్టుకి నన్ను అడిగితే కొట్టడంలో తప్పలేదు. మమ్మల్ని మా పైన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కేసులు పెట్టారనుకుంటున్నాం మా పైన? ఒకటి కాదు రెండు కాదు, అనేక రకాలుగా ఏదో ఒక రకంగా హింసించడమే. విజయవాడకు సంబంధించి ఇద్దరు కార్యకర్తలని, వెంకటో అలాగే సాంబా అని చెప్పేసి ఇద్దరు, వాళ్ళిద్దరినైతే దారుణంగా కొట్టారు. ఇవాళకి కూడా ఏదో రకంగా వాళ్ళిద్దరు ఇబ్బంది పడుతూనే ఉన్నారు పోలీసులు కొట్టిన దెబ్బలకి. మేము కొత్త సంస్కృతిని అంటే మీరే తీసుకొచ్చింది, ఇవాళ ప్రభుత్వం దాన్ని ఫాలో చేసిందని చెప్పి నేను అన్నాను. ఒకసారి వాడు వేసిన పోస్టులు, వాడు మాట్లాడిన వీడియోలు ఒకసారి చూడండి. మీరు చూడకుండా గుడ్డ దిశలో పోయినట్టు ఏది పడితే అది మాట్లాడొద్దు, చూడండి. ఆ రోజు మీరు చేస్తే న్యాయం, ఈరోజు మేం చేస్తే తప్పు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. తెలుగుదేశం కార్యకర్తల పైన ఒకరి పైన కాదు, ఇద్దరి పైన కాదు, వందల మంది కార్యకర్తల పైన కేసులు పెట్టారు. వందలు కాదు వేలు. సిఐడి కేసులు అయితే అనేకం మాట. అక్కడ దాకా ఎందుకు, 60 ఏళ్ళ వృద్ధురాలను కూడా వదల్లా. రంగనాయకమ్మ గారు అని చెప్పేసి అని ఎల్జీ పాలిమర్స్ విషయంలో ఒక పోస్ట్ వేసిందని చెప్పేసి అని ఆవిడ్ని కూడా అరెస్ట్ చేశారంటే కేసులు పెట్టి. మరి మిమ్మల్ని ఏమనాలి అసలు? ఒకటా రెండా మాట్లాడిన ప్రతి ఒక్కడి పైన ఏదో ఒక రకంగా కేసులు పెట్టి లోపలేసేయడమే. ఒకనొక స్టేజ్లో ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే భయం వేసేది మాకు. వీడేట్రా బాబు మాట్లాడితే కేసులు ఎట్టేస్తున్నాడు అని తిట్టకపోయినంటే మీ అంత దారుణంగా మహిళలను ఉద్దేశించి ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను బూతులు మాట్లాడేవాళ్ళం కాదు. విధానాల పరంగానే ప్రత్యేక హోదా అన్నాం ఏమైంది, లేదంటే ఇంకొకటనో ఇంకొకటనో గతంలో జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి 2019 వరకు ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ప్రస్తావిస్తూ ఇగో నువ్వు ఇలా మాట్లాడేవు కదా, ఏమైంది, అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అవుతుంది, లేదంటే ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఏం చేసావని ప్రశ్నించినందుకు అనేక రకాలుగా కేసులు పెట్టేసి లోపల వేసేసారు మమ్మల్ని. అరెస్టులు చేయలేదా? అలాంటి తను నిస్సిగ్గుగా వాళ్ళంత దారుణంగా మాట్లాడుతుంటే మళ్ళీ వచ్చి సపోర్ట్ చేస్తారా? పైగా బాగోదు గీగోదు అని చెప్పేసి నేను బెదిరించేస్తా చూడండి.
మీరు ఏదైనా కొత్త సంస్కృతిని తీసుకొస్తే దానికి మీరే బలైపోతారు తర్వాత అని చెప్తున్నా.
అబ్బో సరే చెప్పు.
అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. మీరు ట్రై చేయటంలా కొత్త కొత్త సంస్కృతిని తెస్తున్నారు, దానికి బలిగా పోతున్నారు మీరు.
కొత్త సంస్కృతిని తీసుకొచ్చిందే మీరు, దానికి బలైపోయిందే మీరు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తల జోలికి రాకుండా ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదేమో. సరే, అది పక్కన పెట్టేసేయండి. మహిళలను ఉద్దేశించి అంత దారుణంగా మాట్లాడుతున్నారు కదా, మరి వాళ్ళ నాలో వదిలేయడం కరెక్ట్ అంటారా? ఒకసారి భరించే, ఒకసారి పడ్డారనుకోండి, ఇప్పుడు కేసులు పడ్డాయి కదా, బయటకు వచ్చిన తర్వాత లైన్ అయిపోతాడు. వాడి నోటంట భాష సంస్కారవంతంగా వచ్చిద్రు. ఇందాక మాట్లాడాడు కదా లకారాలతోటి మూ అని చెప్పేసి అని రకరకాలుగా మాట్లాడాడు కదా, ఆ మాటలు ఇక మీదట రావు. ఇంకా సంతోషపడాలి. ఒక మానవ మృగాన్ని ఒక మనిషిగా తీర్చిదిద్ది బయటికి పంపిస్తారు, ఆడు సెట్ అయిపోతాడు. సరే సరే, జీవితం పరంగా అటు ఇతర దేశాలకు వెళ్ళే అవకాశాలు లేకపోవచ్చేమో కానీ మనిషి పరంగా అయితే బాగుపడతాడు. ఆడు ఇంక ఇప్పుడు కూడా మహిళలను ఉద్దేశించి కించపరిచి మాట్లాడ్డు, కాస్త సంస్కారం నేర్పించి బయటికి పంపిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ అప్పబాయి కూడా చెప్పమాకండి, వార్నింగ్లు గట్రా ఇచ్చేమాకండి, మళ్ళీ మీరే బలైపోతారు. మీరు తీసుకొచ్చిన సంస్కృతికే మీరు బలైపోతున్నారు, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.